వైజాగ్ ఈవెంట్ తర్వాత షణ్ముఖ్ జస్వంత్ తన సోషల్ మీడియా ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ ఉంటాడు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, దానికి కారణం నా లవ్ అంటూ దీప్తి సునైనా అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు. జనవరిలో షణ్ముఖ్ జస్వంత్ తన సోషల్ మీడియా అకౌంట్లో దీప్తి నేను విడిపోతున్నాము అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేసుకొచ్చాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఏ చోట కనిపించలేదు. అయితే నిన్న వైజాగ్ ఈవెంట్లో ఇద్దరు కలిసి ఒక్కసారి హఠాత్తుగా కలిసి కనిపించేసరికి అభిమానులంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎప్పుడు విడిపోయానో అనుకున్న వాళ్ళు మళ్ళీ ఒకసారి కలిసి ఒకటయ్యారు వైజాగ్ ఈవెంట్లో. తర్వాత మీద మాట్లాడుతున్నప్పుడు ఒకరి గురించి ఒకరు పొగుడుకుంటూ వాళ్ళ ప్రేమని తెలియజేసుకుంటూ వచ్చారు అభిమానుల ముందే. ఈ విషయం అంతా చూస్తున్న అభిమానులు రచ్చరచ్చ చేశారు. అయితే ఈవెంట్ తర్వాత దీప్తి సునైనా తీసుకుని వైజాగ్ అంతా షికార్లు కొట్టుకుంటూ వచ్చాడు షణ్ముఖ్ జస్వంత్. అయితే మళ్ళీ రీసెంట్గా తన సోషల్ మీడియాలో అకౌంట్లో నాకు ఎంత హ్యాపీగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, దానికి కారణం నా లవ్, నా దీప్తి సునైనా అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ పోస్ట్ చూస్తున్న అభిమానులు క్రేజీ కామెంట్ తెలియజేస్తూ.